స్వాగతం. Mahabharata ఆది పర్వంలో మన ప్రయాణం కొనసాగిద్దాం.
మనం గత సంభాషణలో ఆగిందెక్కడంటే నైమిషారణ్యం. అక్కడ శౌనకాది మహర్షుల సభలో సూతుడైన ఉగ్రశ్రవసుడు Mahabharata కథనాన్ని ఎలా మొదలుపెట్టాడో విన్నాం.
అవును, సృష్టిక్రమం దగ్గర్నుంచి మొదలుపెట్టి వ్యాసుడి పాత్ర, ఆయన ప్రత్యక్ష అనుభవం, వీటన్నిటినీ సూతుడు పరిచయం చేశాడు.
ఆ కురువంశంతో వ్యాసుడికున్న ఆ దగ్గరి సంబంధం గురించి కూడా మనం మాట్లాడుకున్నాం.
నిజమే.
సరే, ఇప్పుడు ఆ కథనం ముందుకు ఎలా నడిచిందో చూద్దాం. ఈరోజు మనం ఆది పర్వంలో శ్లోకాలు 54 నుంచి 63 వరకు పరిశీలిద్దాం.
తప్పకుండా.
అంటే కేవలం భావం కాదు, ఆ శ్లోకాలని చదివి అందులోని పదాల లోతు, కథకి అవి ఎలా పునాది వేస్తున్నాయో కొంచెం వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
చాలా మంచి ఆలోచన. ఎందుకంటే ఈ 10 శ్లోకాలు చాలా ముఖ్యమైనవి. వ్యాసుడి గురించి, కథ చెప్పబడిన సమయం గురించి, దాని నిర్మాణం, అది మనదాకా ఎలా వచ్చింది, ఇంకా ఆ నైతిక సూత్రాలు, ఇలాంటి ఎన్నో మూల విషయాలని ఇవి స్పష్టం చేస్తాయి.
ఓ
వీటిని సరిగ్గా అర్థం చేసుకుంటేగాని Mahabharatam పూర్తిగా అవగాహన కాదు.
సరే, అయితే మొదలు పెడదాం. మొదటి శ్లోకం అంటే 54వది. ఇది కురువంశాన్ని నిలబెట్టడంలో వ్యాసుడు ఎలా సహాయపడ్డాడో చెబుతుంది. విందాం శ్లోకం.
క్షేత్రే విచిత్రవీర్యస్య కృష్ణద్వైపాయనః పురా త్రీన్ అగ్నీనివ కౌరవ్య జనయామాస వీర్యవాన్. 054. దీనికి స్థూలంగా అర్థం, ఓ కౌరవ్య అని జనమేజయుడిని సంబోధిస్తూ పూర్వం విచిత్రవీర్యుడి క్షేత్రంలో శక్తిమంతుడైన వ్యాసుడు మూడు పవిత్ర అగ్నుల్లాంటి ముగ్గురు కుమారులను పుట్టించాడని. ఇక్కడ క్షేత్రం, మూడు అగ్నులు, ఈ పదాలు కొంచెం ప్రత్యేకంగా అనిపిస్తున్నాయి కదా?
అవును, చాలా గంభీరమైన పదప్రయోగం అది. ముందుగా కౌరవ్య అని సూతుడు జనమేజయుడిని పిలుస్తున్నాడు. ఇక క్షేత్రే విచిత్రవీర్యస్య, క్షేత్రమంటే భార్య అని అర్థం చేసుకోవాలిక్కడ.
ఓహో!
విచిత్రవీర్యుడు సంతానం లేకుండానే చనిపోయాడు కదా. అప్పుడు వంశం నిలబడాలి ధర్మం ప్రకారం. అందుకని అతని భార్యలైన అంబిక, అంబాలికలయందు, ఇంకా వారి పరిచారికయందు కూడా వ్యాసుడు సంతానాన్ని కలిగించాడు.
అంటే మనమింతకు ముందు మాట్లాడుకున్న ఆ నియోగ పద్ధతి అన్నమాట. సరిగ్గా అదే. ఆనాటి ధర్మశాస్త్రాల ప్రకారం అది ఆమోదయోగ్యమైన పద్ధతి. వంశం అంతరించిపోకూడదు అనే ఉద్దేశంతో.
మరి ఆ మూడు పవిత్ర అగ్నుల వలె అనే పోలిక, త్రీన్ అగ్నినివ, దాని వెనుక ఏమైనా ప్రత్యేకత ఉందా?
అది చాలా ముఖ్యమైన ఉపమానం. వైదిక యాగాల్లో చూడండి, గార్హపత్యం, ఆహవనీయం, దక్షిణాగ్ని అని మూడగ్నులుంటాయి. అవి యజ్ఞానికి మూలం, చాలా పవిత్రమైనవి.
అవును.
ఇక్కడ ధృతరాష్ట్రుడు, పాండురాజు, విదురుడు ఈ ముగ్గుర్నీ ఆ మూడు అగ్నులతో పోల్చడం ద్వారా, అంటే వాళ్ల జననం కేవలం వంశాన్ని నిలబడానికే కాదు, అదొక పవిత్రమైన ధార్మిక కార్యం అన్నట్టుగా చెప్తున్నారు.
ఆ కురువంశం అనే యజ్ఞం ఆగకుండా కొనసాగడానికి వాళ్ళు ఎంత అవసరమో సూచిస్తున్నారన్నమాట. వాళ్ల పుట్టుకకే ఒక దివ్యత్వాన్ని ఆపాదిస్తున్నారు వ్యాసుడు.
అర్థమైంది. అంటే అది కేవలం శారీరక జననం కాదు, ఒక ధార్మిక ఆవశ్యకత అన్నమాట. సరే, ఆ కర్తవ్యం నెరవేర్చాక వ్యాసుడేం చేశాడు? తర్వాతి శ్లోకం 55వది చెబుతుంది. ఉత్పాద్య ధృతరాష్ట్రం చ పాండుం విదురమేవ చ జగామ తపసే శ్రీమాన్ పునరాశ్రమం ప్రతి కోసో.
దీని భావం చాలా స్పష్టంగా ఉంది. ధృతరాష్ట్రుడు, పాండురాజు, విదురుడు వీళ్ళని పుట్టించాక తేజస్శాలి అయిన వ్యాసుడు తిరిగి తపస్సు చేసుకోవటానికి తన ఆశ్రమానికి వెళ్ళిపోయాడు.
అంతేనా? అంటే ఆ రాజకార్యం పూర్తవ్వగానే మళ్లీ తన దారిన తాను వెళ్ళిపోయారన్నమాట. ఆ నిర్లిప్తత అదో రకంగా ఆశ్చర్యంగా ఉంది.
సరిగ్గా అదే. ఇది వ్యాసుడి వ్యక్తిత్వంలో చాలా ముఖ్యమైన కోణం. ఆయన జోక్యం చేసుకున్నది కేవలం ధర్మాన్ని నిలబడడానికి, వంశాన్ని రక్షించాలనే బాధ్యతతోనే. అంతేకాని అధికారం కోసమో సంసారంలో ఇరుక్కుపోవాలనో కాదు.
నిజమే.
పని అయిపోగానే రాజభవనాన్ని, అక్కడి వ్యవహారాలను వదిలేసి తన అసలు మార్గమైన ఆశ్రమానికి తపస్సుకు వెళ్ళిపోవడం ఆయనలోని వైరాగ్యాన్ని, నిష్కామ కర్మని సూచిస్తుంది. ఇది కథకుడికి ఉండాల్సిన నిష్పాక్షికతకు నిదర్శనం.
అవును, అలాంటి వ్యక్తి చెప్తేనే కథకు అంత విశ్వసనీయత ఉంటుంది కదా, రాగద్వేషాలు లేకుండా.
ఖచ్చితంగా జరిగినది జరిగినట్టు చెప్పగలడనే నమ్మకం కలుగుతుంది.
ఇది చాలా ఆసక్తికరమైన విషయం. సరే, ఇక తరువాతి శ్లోకం 56వది. ఇది కథనం యొక్క కాలానికి సంబంధించి ఓ అత్యంత కీలకమైన విషయాన్ని చెబుతోంది. వ్యాసుడు ఈ మహాభారత కథను ఎప్పుడు చెప్పాడు? ఇది చాలా ముఖ్యమనిపిస్తోంది. విందాం. తేషు జాతేషు వృద్ధేషు గతేషు పరమాంగతిం అబ్రవిద్ భారతం లోకే మానుషే అస్మిన్ మహామునిః. పోహ్ అంటే భావం చూస్తే, వారు అంటే వ్యాసుడు కనిన ఆ కుమారులు, వారి సంతతి, వాళ్ళందరూ జన్మించి వృద్ధులై పరమగతిని పొందారట. అంటే మరణించిన తర్వాత. అప్పుడు ఆ మహాముని వ్యాసుడు ఈ లోకంలో భారతాన్ని చెప్పాడు. అంటే కథ మొత్తం అయిపోయాటే చెప్పాడనమాట.
అవును, ఇది కథనం యొక్క నిర్మాణాన్ని అర్థం చేసుకోవడానికి అత్యంత కీలకమైన శ్లోకం. వ్యాసుడు కథ జరుగుతున్నప్పుడు రాయలేదు, పాత్రలు బ్రతికి ఉన్నప్పుడు చెప్పలేదు. కురుక్షేత్ర యుద్ధం ముగిసి పాండవులు, కౌరవులు, ఆయన కుమారులు, మనుమలు ఇలా ప్రధాన పాత్రల జీవిత కథలన్నీ ముగిశాక పరమాంగతిం అన్నారు చూశారా? అంటే ఉన్నత స్థితికి చేరడం అని మరణానికి ఒక గౌరవప్రదమైన పదమది.
అవును.
అలా అందరి జీవితాలు ముగిశాక అప్పుడు మాత్రమే వ్యాసుడు ఈ ఇతిహాసాన్ని చెప్పాడు.
దీనివల్ల కథకుడికి అంటే వ్యాసుడికి ఎలాంటి బలం చేకూరుతుందంటారు?
చూడండి, దీనివల్ల Mahabharatam అప్పటికప్పుడు రాసిన కథలా కాకుండా జరిగిపోయిన కాలాన్ని వెనక్కి తిరిగి చూస్తూ చెప్పిన ఒక చరిత్రలాగా, అంటే ఇతిహాసమంటేనే ఇలా జరిగింది అని చెప్పేది కదా, అలా నిలబడుతుంది.
అవును.
అప్పుడు కథకుడికి అంటే వ్యాసుడికి సర్వజ్ఞత్వం, ఆమ్నిషియన్స్ లభిస్తుంది. కథ మొదలు, నడక, ముగింపు, ఎవరి పాత్ర ఏంటి అన్నీ ఆయనకు పూర్తిగా తెలుసు. ఆ సంపూర్ణ జ్ఞానంతో నిష్పాక్షికంగా విశ్లేషించి చెప్పే అవకాశం దొరికింది. ఇది కథకు గొప్ప గాంభీర్యాన్ని, ప్రామాణికతను ఇస్తుంది.
అద్భుతం. ఈ విషయం చాలా ముఖ్యం. సరే, మరి వ్యాసుడు రచించిన ఈ కథ మొదటిసారి జనాల్లోకి ఎక్కడ ఎలా వచ్చింది? తర్వాత రెండు శ్లోకాలు 57 మరియు 58 ఆ సన్నివేశాన్ని వివరిస్తాయి. జనమేజయేన పృష్టః సన్ బ్రాహ్మణైశ్చ సహస్రశః శశాస శిష్యమాసీనం వైశంపాయనమంతికే. ఓం 57. స సదస్యైః సహాసీనః శ్రావయామాస భారతం. కర్మాంతరేషు యజ్ఞస్య చోద్యమానః పునః పునః. ఓం 58.
ఈ రెండు శ్లోకాల భావాన్ని కలిపి చూడాలి. జనమేజయ మహారాజు ఇంకా వేలాది మంది బ్రాహ్మణులు అడిగారట. అప్పుడు వ్యాసుడేం చేశాడంటే తన దగ్గర కూర్చున్న శిష్యుడు వైశంపాయనుడిని కథ చెప్పమని ఆదేశించాడు. ఇది 57వ శ్లోకం.
ఓకే.
ఇక 58వ శ్లోకంలో ఆ వైశంపాయనుడు జనమేజయుడు చేస్తున్న సర్పయాగం జరుగుతుండగా సభలోని సభ్యులతో కూర్చుని ఆ యజ్ఞ కార్యక్రమాల మధ్యలో దొరికే విరామ సమయాల్లో కర్మాంతరేషు సభికులు మళ్లీ మళ్లీ అడుగుతూ ఉండగా చోద్యమానః పునః పునః అప్పుడు భారతాన్ని వినిపించాడు.
అంటే వ్యాసుడు రాస్తే ఆయన శిష్యుడు వైశంపాయనుడు మొదటిసారి చెప్పాడు. అది కూడా జనమేజయుడి సర్పయాగంలో. అందరూ అడుగుతుంటే, అది కూడా యజ్ఞానికి మధ్య మధ్యలో విరామం దొరికినప్పుడల్లా, ఒకేసారి కాకుండా విడతలు విడతలుగా. భలే ఆసక్తికరంగా ఉంది ఈ చెప్పిన విధానం.
అవును, ఇది కథనం ఎలా సంక్రమించిందో ఆ గొలుసుకట్టులు స్పష్టం చేస్తోంది. వ్యాసుడు మూల రచయిత, వైశంపాయనుడు మొదటి బహిరంగ కథకుడు. సందర్భం జనమేజయుడి సర్పయాగం. చెప్పిన పద్ధతి కూడా చూడండి. కర్మాంతరేషు అంటే యజ్ఞం మధ్యలో దొరికిన సమయంలో, చోద్యమానః పునఃపునః అంటే వినేవాళ్లు తర్వాతేమైంది తర్వాతేమైంది అని ఆసక్తితో అడుగుతుంటే చెప్పాడు. ఇదొక ఎవరో చదివేస్తుంటే విన్నట్టు కాకుండా శ్రోతల ఆసక్తిని బట్టి, వాళ్ల ప్రశ్నలను బట్టి సాగిన ఒక జీవమున్న సంభాషణ లాంటి ప్రక్రియ అని తెలుస్తోంది. కథ వినడం కూడా ఆ యాగంలో ఒక భాగమైపోయిందన్నమాట.
చాలా బావుంది. సరే, ఇక తరువాత రెండు శ్లోకాలు 59, 60.
ఇవి వ్యాసుడు తన కథనంలో ఏ విషయాలకు ప్రాధాన్యమిచ్చాడో, ఆ ఇతిహాసం యొక్క నైతిక దిశానిర్దేశం ఎలా ఉంటుందో సూచిస్తున్నట్టున్నాయి. విస్తరం కురువంశస్య గాంధార్యా ధర్మశీలతాం క్షత్తుః ప్రజ్ఞాం ధృతిం కుంత్యాః సమ్యక్ ద్వైపాయనో బ్రవీత్. 099. వాసుదేవస్య మహాత్మ్యం పాండవానాం చ సత్యతాం దుర్వృత్తం ధార్తరాష్ట్రాణాం ఉక్తవాన్ భగవాన్ ఋషిః శూన్యమాజీరోచే. ఇక్కడ కొన్ని ముఖ్య పాత్రల గుణగణాల్ని స్పష్టంగా చెబుతున్నారు వ్యాసుడు. కురువంశం ఎలా విస్తరించిందో, గాంధార్య యొక్క ధర్మనిష్ఠ ధర్మశీలతాం, విదురుడి జ్ఞానం ప్రజ్ఞాం, కుంతి ధైర్యం ధృతిం, వీటిని బాగా వర్ణించారట.
అవును.
అలాగే భగవానుడైన శ్రీకృష్ణుడి గొప్పతనం మహాత్మ్యం, పాండవుల సత్యసంధత సత్యతాం, ఇంకోవైపు ధృతరాష్ట్ర పుత్రులైన కౌరవుల దుష్టప్రవర్తన దుర్వృత్తం, వీటిని కూడా ఆ భగవాన్ ఋషి చెప్పాడట. ఇది దాదాపు కథకి ఒక ముఖచిత్రం లాంటిది.
నిజమే. ఇది ఇతిహాసం యొక్క నైతిక పునాదిని పరిచయం చేస్తుంది. వ్యాసుడి కథ కేవలం రాజుల వంశచరిత్రో యుద్ధాల రికార్డో కాదు. అది ప్రధానంగా ధర్మానికి అధర్మానికి మధ్య జరిగే సంఘర్షణకు అద్దం పడుతుందని ఈ శ్లోకాలు తేల్చి చెబుతున్నాయి.
మంచి చెడులను స్పష్టంగా.
అవును, స్పష్టంగా నిర్వచిస్తున్నాయి. చూడండి, గాంధారి ధర్మం, విదురుడి జ్ఞానం, కుంతి ధైర్యం, ఇవన్నీ సద్గుణాలు. వాటిని ఎత్తిచూపుతూనే మరోవైపు కృష్ణుడి దైవత్వాన్ని, పాండవుల సత్యనిష్టను ప్రస్తావిస్తూ దానికి వ్యతిరేకంగా కౌరవుల దుర్మార్గాన్ని కూడా సూటిగా చెప్పారు. అంటే కథ ఏ విలువల చుట్టూ తిరుగుతుందో, ఎటువైపు మొగ్గు చూపుతుందో ధర్మం వైపు వ్యాసుడు ముందే ఒక సూచన ఇస్తున్నాడన్మాట. ఇది కథ యొక్క తాత్విక దిశానిర్దేశం.
స్పష్టంగా అర్థమైంది. సరే, ఇక ఈరోజు మనం చూడబోయే చివరి మూడు శ్లోకాలు 61, 62, 63. ఇవి స్వయంగా ఈ గ్రంథం గురించే కొన్ని వివరాలిస్తున్నాయి. దాని నిర్మాణం, సంక్షిప్త రూపం, అది ఎలా సంక్రమించింది, ఇలాంటివి. వీటిని కూడా చదివి విశ్లేషిద్దాం. చతుర్వింశతి సాహస్రీం చక్రే భారత సంహితాం ఉపాఖ్యానైర్వినా తావత్ భారతం ప్రోచ్యతే బుధైః. 061. తతోబ్ధ్యర్ధశతం భూయా సంక్షేపం కృతవాన్ ఋషిః అనుక్రమణిమధ్యాయం వృత్తాంతానాం ససర్వనాం. 062. ఇదం ద్వైపాయనః పూర్వం పుత్రమధ్యాపయచ్చుకం తతోన్యేభ్యో అనురూపేభ్యః శిష్యేభ్యస్ప్రదదో ప్రభుః. 063.
ఈ మూడు శ్లోకాల భావాన్ని కలిపి చూస్తే వ్యాసుడు మొదట 24,000 చతుర్వింశతి సాహస్రీం శ్లోకాలతో భారత సంహిత అనే గ్రంథాన్ని రచించాడట.
ఓకే.
ఉపాఖ్యానాలు అంటే సైడ్ స్టోరీస్ లాంటివి. అవి లేకుండా ఉన్న ఈ మూల గ్రంథాన్నే పండితులు భారతం అని పిలుస్తారట. ఇది 61వ శ్లోకం.
ఆ తర్వాత అదే ఋషి కేవలం 150 అంటే 150 శ్లోకాలతో ఒక సంక్షిప్తాన్ని కూడా తయారుచేశాడు. దాని పేరే అనుక్రమణి అనే అధ్యాయం. ఇందులో కథలోని అన్ని సంఘటనల పేర్లు, వివరాలు ఉంటాయట. ఇది 62వ శ్లోకం.
అంటే ఒక ఇండెక్స్ లాంటిదా?
దాదాపుగా. ఇక 63వ శ్లోకంలో వ్యాసుడు ఈ భారతాన్ని మొదట తన కుమారుడైన శుకుడికి నేర్పించాడని, ఆ తర్వాత ఇతర యోగ్యులైన శిష్యులకు దాన్ని అందించాడని చెబుతున్నారు.
ఓహో, ఇదో పెద్ద విషయంలా ఉందంటే. అంటే మనం ఇప్పుడు చదివే 1,00,000 శ్లోకాల Mahabharatam వేరు, వ్యాసుడు మొదట రాసిన 24,000 శ్లోకాల భారతం వేరా. ఇది గ్రంథం గురించే గ్రంథం చెప్పే మెటా సమాచారం అన్నమాట.
సరిగ్గా. ఇది చాలా ముఖ్యమైన విషయం. మొదటిది మీరన్నట్టు భారతం వర్సెస్ Mahabharatam. మూలకథ, కోర్ స్టోరీ, 24,000 శ్లోకాల భారతం. తర్వాత కాలంలో ఎన్నో ఉపాఖ్యానాలు, నీతికథలు, తత్వవిచారాలు, వంశచరిత్రలు అన్నీ చేరి 1,00,000 శ్లోకాల మహాభారతంగా పెరిగింది. ఈ శ్లోకం ప్రకారం మూలం భారతం, ఉపాఖ్యానాలు లేనిది.
రెండోది ఆ అనుక్రమణి విషయసూచిక అని చెప్పారు కదా.
అవును. వ్యాసుడు అంత పెద్ద గ్రంథానికి తానే ఒక సంక్షిప్త రూపాన్ని, ఒక బ్లూ ప్రింట్ లాంటి అనుక్రమణిని కేవలం 150 శ్లోకాల్లో కూర్చాడు. ఇది గ్రంథం ఎంత పద్ధతిగా నిర్మించబడిందో, దాని పరిధి ఏంటో తెలియజేస్తుంది. ఆయన వ్యవస్థీకరణ నైపుణ్యం తెలుస్తుంది.
ఇక మూడవది ఆ సంక్రమణ పరంపర, వ్యాసుడి నుండి శుకుడికి, తర్వాత ఇతరులకు. ఇది ఎందుకు ముఖ్యమంటారు?
ఇది అత్యంత కీలకమైనది. సంక్రమణ పరంపర, లీనియేజ్ ఆఫ్ ట్రాన్స్మిషన్, జ్ఞానం ఎలా ఒకరి నుంచి ఒకరికి అందిందో చెబుతుంది. రచయిత వ్యాసుడు. ఆయన నుంచి నేరుగా నేర్చుకున్న మొదటి వ్యక్తి ఆయన కుమారుడు, గొప్ప జ్ఞాని అయిన శుకమహర్షి. శుకుడి నుంచి ఇతర యోగ్యులైన శిష్యులకు అందింది. వీరిలో ఒకరే జనమేజయుడి సభలో కథ చెప్పిన వైశంపాయనుడు.
ఓ.
ఆ సభలో వైశంపాయనుడు చెబుతుంటే విని ఇప్పుడు మనకి నైమిషారణ్యంలో కథ చెప్పుతున్న సూతుడు, ఉగ్రశ్రవసుడు కూడా ఆ పరంపరలో భాగమే. ఇలా గురుశిష్య పరంపర ద్వారా ఈ జ్ఞానం నమ్మదగినట్టుగా, ప్రామాణికంగా తరతరాలకు అందిందని ఈ శ్లోకాలు గట్టిగా స్థాపిస్తున్నాయి. ఇది కథ యొక్క ప్రామాణికతకు ఆధారం.
అద్భుతం! నిజంగా ఈ 10 శ్లోకాలు మహాభారత కథనంలోకి మనం సరిగ్గా ప్రవేశించడానికి ఒక గట్టి పునాది వేశాయి. వ్యాసుడు కేవలం రాసినవాడే కాదు, వంశాన్ని నిలబెట్టినా నిర్లిప్తంగా ఉన్నాడని, కథ మొత్తం పూర్తయ్యాకే చెప్పడం వల్ల ఆయనకి ఒక సంపూర్ణ దృక్పథమొచ్చిందని.
అవును. అవును.
ఆ కథ వైశంపాయనుడి ద్వారా జనమేజయుడి సభకు చేరిందని, అక్కడ అది ఒక సంవాదంలా సాగిందని, కథ నైతిక విలువల చుట్టూ, అంటే ధర్మ అధర్మాల చుట్టూ అల్లబడిందని, మూల గ్రంథం భారతమని, దానికి అనుక్రమణి కూడా ఉందని, అది గురు శిష్యు పరంపర ద్వారా మనదాకా చేరిందని ఎంత స్పష్టంగా తెలుసుకున్నాం ఈరోజు.
అవును. సరిగ్గా. నిజమే, ఇవి కేవలం కథ చెప్పే శ్లోకాలు కావు. కథనం యొక్క విశ్వసనీయత, నిర్మాణం, ప్రసార పద్ధతి, నైతిక కేంద్రం వీటన్నింటినీ స్థాపించే శ్లోకాలు. ఇక్కడ మనం ఆలోచించడానికి ఒక విషయముంది.
చెప్పండి.
ఈ సంక్రమణ పరంపరను వ్యాసుడు, శుకుడు, వైశంపాయనుడు, సూతుడు ఇంత వివరంగా పదే పదే చెప్పడం వెనుక ఉద్దేశమేమై ఉంటుంది? ఇది ఇతిహాసం యొక్క ప్రామాణికతను నిలబెట్టడంలో ఎంతవరకు సఫలమైంది అంటారు?
మంచి ప్రశ్న.
ఇంకో ప్రశ్న. పాత్రలన్నీ గతించిన తరువాతే వ్యాసుడు కథ చెప్పాడనడం అది కేవలం చారిత్రక నిజాయితీ కోసమా, లేక పాత్రల మంచి చెడులను, వాళ్ల ఆలోచనలను మరింత నిక్కచ్చిగా, ఎలాంటి రాగద్వేషాలు లేకుండా విశ్లేషించడానికి అది వీలు కల్పిస్తుందా? ఆ సింహావలోకన దృక్పథం ఈ ఇతిహాసానికి ఎలాంటి లోతును, ఎలాంటి శక్తిని ఇచ్చిందని మనం భావించాలి?
ఇవి నిజంగా ఆలోచించాల్సిన ప్రశ్నలు. ఈ లోతైన విశ్లేషణలో మాతో సమయం గడిపినందుకు ధన్యవాదాలు. Mahabharatam లోని మరిన్ని ఆసక్తికరమైన కోణాలను తదుపరి సంభాషణలో తప్పకుండా చర్చిద్దాం.